హాయ్ హలో నమస్తే, welcome back our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసేసి ఇప్పుడు సెలవులు కాబట్టి ఏదన్నా ఊరు వెళ్తూ ఉంటారు కదా, అలానే Chennai వెళ్ళిన వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడిద్ది అని అనుకుంటున్నాను. నాకు తెలిసి మన ఛానల్ చూసేవాళ్ళు ఎక్కువ మంది అయితే ఈ ప్లేస్కి వెళ్ళుండరేమో, అందరూ కాదు కొంతమంది అయితే వెళ్ళుంటారు కదా, వాళ్ళు కూడా చూసినట్టు ఉండిద్ది అని చెప్పేసి వీడియో అయితే నేను వెళ్ళలేదు, నేను తీయలేదు, మా సిస్టర్ వాళ్ళు వెళ్ళారు. ఆ వీడియో తీసి మనకైతే పంపించారు, నీ ఛానల్లో పోస్ట్ చేసుకో, బాగుంది ఈ ప్లేస్ వచ్చేసి అని చెప్పేసి. అయితే వాళ్ళు కూడా మొత్తం వాళ్ళు తిరిగింది మొత్తం కూడా ఏం తీయలేదు, అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీశాను. ఇక్కడ ఫారినర్స్ కూడా చాలామంది ఉన్నారంట, ఇట్లా tourist place లాంటిది. అయితే ఇది మొత్తం కూడా చూపిస్తాను, వాళ్ళు మనకి వీడియో పంపించినంత వరకు కూడా చూస్తాను. ఇది అసలు ఇదంతా కూడా చూడడానికి ఒక పద్మం లాగా అసలు చూడు ఎంత బాగుందో కదా ప్లేస్ అంతా కూడా, చెట్లు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అయితే నేను కూడా వీడియోలో చూడటమే, రియల్గా అయితే చూడలేదు. రియల్గా అయితే నేను వెళ్ళనేమో కూడా, మనం చూసినట్టుండిద్ది. నాలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా వెళ్ళలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా చూసే చూ చూస్తానికి బాగుండిద్ది అని చెప్పి నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, కొత్త వారు అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఏమన్నా ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా కొన్ని వీడియోస్ పంపించింది అంటే ఈ ప్లేసే కాకుండా అయితే అవన్నీ ఏం పెట్టడం లేదులే నేను. ఇవ ఇదైతే మాత్రం నాకు కొంచెం బాగా అనిపించింది, ఎందుకంటే మనం ఎట్లాంటి ప్లేసులకి మనం ఏం వెళ్ళం కాబట్టి నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నా వాయి నా మాటలు కానీ నచ్చకపోతే మ్యూట్ చేసేసి ప్లేస్ అయితే మాత్రం చూడండి, చాలా బాగుంది ప్లేస్ చూడ్డానికి. మనకు చూపించిన కొంతలో కూడా అక్కడక్కడ అక్కడ చూపించిందంట మొత్తం. మేము చాలా ప్లేస్ ఉంది, అదంతా కూడా ఒక ఊరంత ఉంది, చాలా పెద్ద ప్లేస్. అదంతా కూడా నేను తీయలేదు, కొంతవరకే తీశాను, అంతవరకే పెట్టేసుకోమని చెప్తే నేను ఇంకా వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది చూసారు కదా పద్మంలాగా ఉంది, లోపలికి వెళ్ళి చూడండి. మీరే మనకి తెలిసిన వ్యక్తులు అనమాట, చెప్తాను లోపలికి వెళ్తే కానీ మనకి మీకు చూపించి చెప్దామని ఏంటి ఇది అనేది. చూ ఇక్కడికి వెళ్ళిన వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసే ఉండిద్ది, వెళ్ళని వాళ్ళకైతే మాత్రం ఏంటి ఇది. చూసారా ఎంత బాగుందో అసలు చూడ్డానికి, బయట నుంచి పద్మం లాగా ఇట్లా. అసలు ఈ కట్టడాలు కూడా ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి ఒక సమాధి. ఎవరు సమాధి అంటే మీకు ఇప్పుడు ఫోటో కూడా చూపిస్తాను. ఇక్కడ సమా ఇప్పుడు మొత్తం ఈ వీడియోలో మూడు సమాధులు. ఇది ఫస్ట్ సమాధి. ఈ సమాధి వచ్చేసి ఎంజీఆర్, Tamil Nadu అనమాట. ఇదంతా కూడా Tamil Nadu కు సంబంధించింది. ఇది ఎంజీఆర్, నెక్స్ట్ జయలలిత గారిది, నెక్స్ట్ వచ్చేసి కరుణానిధి గారిది. ఈ మూడు సమాధులు అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకి ఎంజీఆర్ సమాధి. ఇక్కడ నిజంగా మెయింటెనెన్స్ ఖర్చు కూడా కావా చాలా అవుతుంది అనుకుంటా, ఎంత నీట్గా ఉందో మనకి చూడ్డానికి కానీ ప్లేస్ ఒక పార్క్ లాగా ఉందన్నమాట.
సమాధికి కూడా ఇప్పుడు నేను చెప్పిన మూడు సమాధులు కూడా చక్కగా డైలీ క్లీన్ చేసేసి పూలతో అలంకరిస్తారనుకుంటా. ఎంత బాగున్నాయో చూడడానికి. అంటే tourist place లాగా అనమాట ఇది, ఒక పార్క్ కానీ అట్లా అంతా కూడా చాలామంది జనం ఉన్నారంట అసలు చూడడానికి. ఈ ప్లేస్ చూడడానికి కూడా మీకు కనిపిస్తుంది కదా, అటు ఒక సింహం ఇటు ఒక సింహం. ఇప్పుడు మేము మనం వెళ్ళేది కూడా లోపలికి వెళ్ళేది కూడా ఇది సమాధి అనమాట. కనిపించేది స్టార్ లాగా కట్టారు, ఒక నక్షత్రం లాగా కట్టారు. అయినా ఇట్లా కట్టడాలకు కూడా మనం చూడడానికి వెళ్ళడానికి సమాధి అయినా కూడా ఎంత అందంగా చేశారు. మనమేమో ఊరి చివర ఉండి సమాధుల దగ్గరికి వెళ్ళాం. ఇది వచ్చేసి జయలలిత గారిది. ఫస్ట్ మనం చూసింది ఎంజీఆర్, ఇక్కడ వచ్చేసి జయలలిత గారి సమాధి. చూసారా జయలలిత గారిది ఎంత పెద్ద ఫోటో పెట్టారో చూసారుగా. సమాధిని కూడా చక్కగా నీట్గా శుభ్రం చేసేసి పూలతో డెకరేషన్ కూడా చేసి ఉంచారు. డైలీ ఇలానే ఉండిద్దంట. ఇదంతా కూడా చాలా నీట్నెస్గా ఉంది. చాలా అంటే tourist place కదా, ఎక్కడికక్కడ నీట్గా ఉందన్నమాట. ఇదంతా కూడా కట్టడం కూడా చూడండి ఎంత బాగుందో, స్టార్స్ లాగా అసలు ఎంత బాగుందో అసలు చూడడానికి. మనకి వీడియోకే ఇలా ఉంటే అసలు రియల్గా చూసే వాళ్ళకి ఇంకెంత బాగుండిద్దో కదా. నిజంగా ఇలాంటి ప్లేసులకి మనలాంటి వాళ్ళు వెళ్ళలేరు. మనలాంటి వాళ్ళు అంటే నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అయితే వెళ్ళలేరు, కానీ కొంతమంది వెళ్ళే ఉంటారు. పైన ఆ స్టార్స్కి పైన కప్పు కూడా చూ చూపిస్తున్నారు చూడండి, చాలా బాగుంది కదా. ఇదంతా కూడా చాలా చాలా ప్లేస్ అయితే కట్టున్నారంట, చాలా పెద్దది ఇదంతా కూడా. ఒక ఊరు, మనమేమో మనకేమో స్థలాలు లేక అల్లాడుతున్నాం, వీళ్ళు సమాధులు ఎంతంత ప్లేస్లో కట్టుకున్నారని చెప్పేసి చెప్తుందనమాట. అక్కడితో రెండు సమాధులు అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది బీచ్ దగ్గర ఏమో నా డౌట్, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ ఏం కనిపించట్లేదు. నేను తన్ని ఎక్కువ డీటెయిల్స్ అయితే అడగలేదు, నేను తను చెప్పిన ఒక రెండు మూడు మాటలే మీకు యాడ్ చేసి చెప్తున్నాను. ఇది కనిపించేదేమో ఇప్పుడు ఆ రెండు సమాధులు అయిపోయినాయి, ఇది ఇంకొకటి చెప్పే కదా కరుణానిధి గారి సమాధి అని చెప్పేసి ఇదనమాట. ఇక్కడైతే ఆయన విగ్రహం కూడా పెట్టుంది స్టార్టింగ్లో. ఇంకా ఇక్కడ కూడా చాలా ప్లేస్ లోపలికి వెళ్ళడానికి చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళారు. మనకి ఇక్కడ ఫొటోస్ దిగడానికి కానీ, ఇక్కడేమో అక్కడ జయలలిత గారి దగ్గర ఏమో అటు ఇటు సింహాలు, మధ్యలో స్టారు, ఇక్కడేమో ఏనుగులు పెట్టి ఏనుగు దంతాలు పెట్టి మధ్యలో కరుణానిధి గారిని పెట్టారు విగ్రహము. నెక్స్ట్ వచ్చేసి అయితే టూరిస్టులు అండ్ వీళ్ళు ఉంటారు కదా ఫారినర్స్, ఫారినర్స్ ఎక్కువ వచ్చున్నారంట. అమ్మాయి మా సిస్టర్ చెప్తా ఉంది. ఇదంతా కూడా ప్లేస్ అయితే చాలా బాగుంది మే, అసలు ఎంత బాగుందో చూడటానికి. ఒకసారన్నా నిజంగా వీడియోలో చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఒకసారన్నా వెళ్ళి చూస్తే బాగుండేది. మనకి కష్టమే వెళ్ళడం. నేను ఒకే ఒకసారి వెళ్ళా Chennai, అప్పుడు పెట్టాను ఆ వీడియోస్ కూడా, Chennai వెళ్ళిన వీడియోస్ కూడా. నేను Chennai మొత్తం అంటే మేము ఒక బస్ లాంటిది మాట్లాడుకొని దాంట్లో వెళ్తా వీడియో తీసాను. అసలు ఊరు ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి బీచ్కి ఇంకా చాలా ప్లాన్ చేసుకున్నాం, కానీ కేరళ హౌసెస్, ఆ హౌసెస్ కూడా పెట్టాను నేను. పాతకాలపయ్యి వాళ్ళ అప్పట్లో వాడిన వస్తువులు అవన్నీ కూడా నేను వీడియోస్ పెట్టాను. ఎవరైనా చూడకపోతే చూడండి, మన రెండు ఛానల్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి క్రొకడైల్ క్రొకడైల్ బ్యాంక్ అని అక్కడ మొత్తం మొసళ్ళు, పాములు, అప్పు ఎన్ని రకాల పాములు చూసాము అప్పుడైతే మాత్రం భలే ఉంది అది. అవన్నీ కూడా నేను వీడియోస్ తీసి పెట్టాను. పాములు అయితే పెట్టలే, పాములు కాడ తీయలేదు. నెక్స్ట్ ఇప్పుడైతే మాత్రం ఈసారి అయితే మనం వెళ్ళలేదు, మా సిస్టర్ వాళ్ళే వెళ్ళారనమాట. అయితే మొత్తం వీడియో తీసి పెట్టింది. వాళ్ళు ఇంకా కూడా అదేంటి మత్స్యకన్యలు ఉంటారు దాన్ని యాక్వేరియం యాక్వేరియం హాల్ అంట, అక్కడికి వెళ్ళారు. అవి కూడా బాగున్నాయి, కానీ చూద్దాం బాగుంటే షార్ట్ వీడియోలో చిన్నదే పెట్టింది అనమాట. జలకన్యలు అలా ఉండటం అవన్నీ బాగున్నాయి. ఫైనల్లీ సమాధి చూశారు కదా, ఎంత దూరం నుంచి నడుచుకుంటానే వస్తారు, ఎక్కడికక్కడ అన్నీ కట్టేసి ఉన్నాయి. ఇలా కాదబ్బా, రియల్గా వెళ్ళి చూస్తే ఇంకా కిక్ వేరుగా ఉండిద్ది కదా. మనం ఫోనులో చూడటం కాదు, కానీ నిజంగా ఎవరన్నా వెళ్ళి ఇక్కడికి చూసి వచ్చున్నట్టయితే వాళ్ళ ఒపీనియన్స్ కూడా మీరు ఇక్కడ కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి, ఇంకా తెలియని వాళ్ళకి తెలుసుకుంటారనమాట. ఇది మనకి హైట్గా కనిపిస్తుంది కదా, ఇది దీపం వెలిగిస్తారంట ఇక్కడ. దీపం సమాధి ఎదురుగా ఉంది కరెక్ట్గా ద్వీపం. చూశారు కదా ఎంతమంది జనం ఉన్నారో, చాలామంది జనం ఇక్కడ అంతా ఫోన్లు పట్టుకొని వీడియోలు, ఫోటోలు. అసలు ఇంకా ఈ సమాధులు వెనకాల ఏమి కట్టినట్టుగా కూడా ఏం లేవు అనమాట. ఒక్కొక్కటి ఒక్కో రకంగా. ఫస్ట్దేమో ఎంజీఆర్ గారిది పద్మంలో, ఇగో ఇది దీపం, దీపం వెలిగిస్తారంట దీంట్లో, ఇలా పెట్టుంది కదా అది దీపస్తంభం. ఎంజీ గా ఎంజీఆర్ గారిదేమో ఒక పద్మంలాగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి లలి జయలలిత గారిదేమో ఒక స్టార్ నక్షత్రం లాగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది ఇట్లా రింగులు రింగులుగా ఉంది చూడండి. చాలా ప్లేస్ అసలు మా సిస్టర్ అయితే మనకు ఇల్లు లేక అల్లాడుతున్నాం, కానీ ఎంత పెద్ద ప్లేస్, చక్కగా ఇల్లులు కట్టుకుంటే అందుకు ఈయన కరుణానిధి గారు విగ్రహము. అటు ఇటు ఇంకా ఎన్ని కట్టున్నాయి. ఇవన్నీ మనం వెళ్తే డీటెయిల్గా వీడియో తీసుకొని అసలు ఇక్కడ ఏంటి ఏమిటి మనకి అంతా తెలుసుకోకపోయినా ఎంతో కొంతన్నా తెలుసుకుంటాం కదా కొంచెం కొంచెం అట్లాగా. లేకపోతే ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళనైనా అడిగి తెలుసుకునే వాళ్ళు. ఇక్కడ మీకు ఒకటి చెప్పిన, ఇది సమాధి. ఇక్కడ కూడా చూసారా మెయింటెనెన్స్ అంటే క్లీన్ అండ్ క్లీన్గా ఉంది. అలానే ఈ సమాధికి కూడా పువ్వులతో అక్కడ రెండు సమాధులు, ఫస్ట్ చూసిన రెండు సమాధులు ఎలా డెకరేట్ చేసి ఉన్నాయో సేమ్ ఇక్కడ కూడా చక్కగా పూలతో ఈ రోజుకి ఆ రోజు మనకి దేవుడికి పూజ ఎలా చేసుకుంటాం అలాగా దీపం కూడా డైలీ పెట్టుంటారు అనుకుంటే ఇక్కడ గాజు దాంట్లో దీపం వెలుగుతుంది. ఇక్కడ నాకు వెనకాల కరుణానిధి గారి ఫోటో చూస్తుంటే మనకి సాంగ్ ఉంది కదా, చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు అనే పాట అయితే మాత్రం గుర్తొస్తుంది. చూసారా, మొత్తం స్టార్స్ మధ్యలో ఏమో కరుణానిధి గారి ఫోటో పెట్టారు. చుక్కల్లోకెక్కినారు చక్కనోడు అనే పాట గుర్తొచ్చింది నాకు అది చూడంగానే. నిజంగా అక్కడికి వెళ్ళాక కూడా నేను అలా పాడేదాన్నేమో అనిపించింది. చూసారా, మొత్తం స్టార్స్ మధ్యలో ఆయన బొమ్మ అయితే ఉంది. అయితే ఇంకా వీడియో అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం మీ కామెంట్ కాం కంపల్సరీ చేయండి.